కల్ప వికల్ప కారణ నిలయ విగ్రహ సత్వనం ఉదది ప్రభు మకర వాహన సుకరాళమిదం ఎనతత్ వరుణ తాళమిదం. వరుణాయ నమః. కింద ఆ పక్కన తమలపాకు కింద వరుసలో మధ్యలో ఉన్న తమలపాకు మీద వేసేసేయండి. వరుణాయ నమః.
ఈశ్వర కళ్యాణం ఎడలోని సిరినేడు శ్రీదేవి గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథ నందన గోవింద.
భానుకోటి సుందర. ఎంతో అత్యద్భుతంగా మరి కళ్యాణం దగ్గరుండి జరిపించిన చక్కని తల్లులకు, అన్నలకు, అమ్మలకు, అక్కలకు, భక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మరి గౌరమ్మ పండగ టైంలో ఇక్కడ సంకీర్తన పాడాం. మన హైందవ ధర్మం, సనాతన ధర్మం కోసం అందరూ కూడా ఆలోచించాలి. మరి దేశ దేశాల్లో మన హిందూ మతస్థులు మన మతాన్ని దారుణంగా, చాలా దారుణంగా ఏడిస్తున్నారు, దోచుకుంటున్నారు. దేవుడి పేరు మీద మనుషులు ఎడగొడుతున్నారు. మా దేవుణ్ణి నమ్ముకోండి, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు అన్నీ బాగుంటాయని చెప్పి ఎంత దారుణం అంటే గాజులు వేసుకోవట్లేదు, బొట్టు పెట్టుకోవట్లేదు, మంగళసూత్రాలు వేసుకోవట్లేదు, పువ్వులు పెట్టుకోవట్లేదు. అలాంటి పరిస్థితి మతం పేరు మీద.
వారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం.
Suryabhai.